నాన్న ఓ దగ్గర పటేళ్ళ దగ్గర జీతం ఉండి మేము
స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. మేము అప్పటికే నేను ప్యూర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నాయి. అయినా 2006లో నేను వార్డు మెంబర్గా పోటీ చేసిన, ఎంపీటీసీగా కూడా పోటీ చేసిన. నేను అందరికీ, అక్కలకు, చెల్లెళ్ళకు, తమ్ముళ్ళకు, అమ్మ నాన్నలకు, అందరికీ, ప్రతి ఒక్కరికి సేవ చేసేందుకు ఉన్నా కాబట్టి నేను ఏ రకంగానైనా ఈ అధికారంలోకి రాగానే నేను ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్క కుటుంబానికి ఎదుర్కొని నా సహాయశక్తుల కాడికి నేను సేవ చేసేందుకు సిద్ధంగా ఉన్నా.